Hi friends, medical coding సిరీస్కి స్వాగతం. ఈరోజు మన ఫోర్త్ క్లాస్లో IP-DRG coding యొక్క పూర్తి ప్రాసెస్ ఫ్లో గురించి నేర్చుకుందాం. ఒక పేషెంట్ హాస్పిటల్లో అడుగు పెట్టినప్పటి నుండి కోడింగ్ పూర్తయి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యే వరకు బ్యాక్ ఎండ్లో ఏం జరుగుతుందో ఈ వీడియోలో డీటెయిల్గా వివరిస్తాను. Step 1, admission or pre authorization. మొదటి దశ అడ్మిషన్. పేషెంట్ ఎమర్జెన్సీ ద్వారా లేదా ప్లాన్డ్ సర్జరీ కోసం హాస్పిటల్కి వస్తారు. పేషెంట్ అడ్మిట్ అవ్వగానే అడ్మిషన్ నోట్ రాస్తారు. ఇందులో పేషెంట్ యొక్క చీఫ్ కంప్లైంట్ మరియు ఎందుకు అడ్మిట్ చేయాల్సి వచ్చిందో మెడికల్ నెసెసిటీని వివరిస్తారు. ఇక్కడే ఇన్సూరెన్స్ వివరాలు కూడా చెక్ చేస్తారు. IP-DRG అనేది ప్రధానంగా ప్రాస్పెక్టివ్ పేమెంట్ సిస్టమ్ PPS మీద ఆధారపడి ఉంటుంది. అంటే ట్రీట్మెంట్కు ముందే ఒక అంచనా ఉంటుందన్నమాట. Step 2, inpatient stay or concurrent review. చికిత్సా కాలం. పేషెంట్ హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు డాక్యుమెంటేషన్ నిరంతరం జరుగుతూ ఉంటుంది. ఇందులో ఫిజిషియన్ డాక్యుమెంటేషన్, ప్రతిరోజు డాక్టర్ ఇచ్చే ప్రోగ్రెస్ నోట్స్, ఇచ్చే మందులు MAR మరియు ల్యాబ్ రిపోర్ట్స్ అన్నీ రికార్డ్ అవుతాయి. ఈ రికార్డ్ అయిన డాక్యుమెంటేషన్ని CDI review చేస్తుంది. అంటే క్లినికల్ డాక్యుమెంటేషన్ ఇంప్రూవ్మెంట్ అనమాట. ఇక్కడ ఒక ముఖ్యమైన టీం ఉంటుంది. వీళ్ళు పేషెంట్ ఇంకా హాస్పిటల్లో ఉండగానే డాక్యుమెంటేషన్ రివ్యూ చేస్తారు. ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే డాక్టర్ని అడిగి, అంటే క్వైరీ పూర్తి చేస్తారు. దీనివల్ల తర్వాత కోడింగ్ చేయడం సులభం అవుతుంది. Step 3, discharge and final record. Patient discharge అయ్యే సమయానికి డిశ్చార్జ్ సమ్మరీ తయారవుతుంది. ఇది IP-DRG కోడర్లకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్. ఇందులో పేషెంట్ వచ్చినప్పటి నుండి వెళ్ళే వరకు జరిగిన మొత్తం హిస్టరీ, చేసిన ప్రొసీజర్స్ మరియు వెళ్ళేటప్పుడు పేషెంట్ కండిషన్, డిశ్చార్జ్ స్టేటస్ క్లియర్గా ఉంటుంది. Step 4, the core coding process. అసలైన కోడింగ్ పని IP-DRG కోడర్స్కి పని ఇక్కడే స్టార్ట్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే పూర్తి మెడికల్ రికార్డు ఫినిష్ అయ్యాక మెడికల్ కోడర్ దగ్గరకు వస్తుందో అప్పుడు నేను చెప్పబోయే 4 విషయాలు వాళ్ళు వెతకాలన్నమాట ఆ రికార్డులో. మొదటిది principal diagnosis, condition established after study. అంటే పేషెంట్ అడ్మిట్ అవ్వడానికి అసలు కారణం ఏంటి? ఉదాహరణకు చెస్ట్ పెయిన్తో వస్తే పరీక్షల తర్వాత అది ఎంఐ అని తెలిస్తే ఎంఐ అనేది ప్రిన్సిపల్ డయాగ్నోసిస్ అవుతుందన్నమాట. దీన్ని మొదటగా వెతకాలి. తర్వాత secondary diagnosis, complications and comorbidities. పేషెంట్కు ఉన్న ఇతర జబ్బులు, డయాబెటీస్, హైపర్ టెన్షన్ మొదలైనవి అనమాట. ఇవి DRG వెయిటేజ్ను పెంచుతాయి. తర్వాత ప్రొసీజర్స్, ICD-10 PCS. ఏమైనా సర్జరీలో OR procedures లేదా నాన్ OR procedures చేశారా అని చూసి PCS codes code చేయాలి. తరువాత డిశ్చార్జ్ స్టేటస్ కోడ్స్, పేషెంట్ ఇంటికి వెళ్ళారా, హోమ్ హెల్త్కి వెళ్ళారా, లేక వేరే హాస్పిటల్కి వెళ్ళారా అనేది కోడ్ చేయాలి. ఈ కోడ్స్ హాస్పిటల్కి వచ్చే పేమెంట్ మీద ప్రభావితం చూపిస్తుంది. ఇంతేకాకుండా చాలామంది కోడర్లు చేసే పొరపాటు ఏంటంటే ఫైల్లో ఏది ఉంటే అది కోడ్ చేసి వదిలేస్తారు. కానీ IPDRGలో అది సరిపోదు. ఒక్కోసారి డాక్యుమెంటేషన్ అసంపూర్తిగా ఉంటుంది. అప్పుడు మనం ఫిజిషియన్ క్వైరీ ప్రాసెస్ చేయాలి. అంటే డాక్యుమెంటేషన్ మిస్ అయితే పెండ్ చేయాలి.
అంటే క్వైరీ అడగాలి ఫిజిషియన్ని. ఇది ఒక పెద్ద టాపిక్, దానికి సంబంధించి పూర్తిగా ఇంకో వీడియో చేస్తాను. తర్వాత step 5, DRG grouper and weight calculation. ఇప్పుడు కోడర్ సేకరించిన కోడ్స్ అన్నీ సాఫ్ట్వేర్లో ఎంటర్ చేసిన తర్వాత అసలైన మ్యాజిక్ మొదలవుతుంది. దీనినే DRG grouping అంటారు. ఇక్కడ మూడు ముఖ్యమైన విషయాలు గమనించాలి. మొదటిది MDC, major diagnosis category. మనం ఇచ్చిన ప్రిన్సిపల్ డయాగ్నోసిస్ ఆధారంగా సిస్టమ్ ఆటోమేటిక్గా ఆ కేసును ఒక మేజర్ డయాగ్నోస్టిక్ కేటగిరీ కింద చేరుస్తుంది. ఉదాహరణకు గుండెకి సంబంధించిన వ్యాధులన్నీ MDC 05 circulatory system కిందకు వస్తాయి. ఇలా మొత్తం 25 MDCలు ఉంటాయి. తర్వాత సివియారిటీ ఆఫ్ ఇల్నెస్, SOI. ఇక్కడే సెకండరీ డయాగ్నోసిస్ పాత్ర చాలా ముఖ్యం. IPDRGలో మూడు రకాల సివియారిటీ లెవెల్స్ ఉంటాయి. అందులో మొదటిది వితౌట్ CC are MCC, ఎటువంటి కాంప్లికేషన్స్ లేని సాధారణ స్థితి. దీనికి తక్కువ పేమెంట్ ఉంటుంది. ఇందులో ఇంకోటి with CC, complication or comorbidity, జబ్బు కొంచెం తీవ్రంగా ఉండటం, మధ్యస్థ పేమెంట్ ఉంటుంది దీనికోసం. తర్వాత మూడో రకం ఏంటంటే with MCC, major complication or comorbidity, అత్యంత క్లిష్టమైన పరిస్థితి. ఉదాహరణకు పేషెంట్కు అక్యూట్ రీనల్ ఫెయిల్యూర్ ఉంటే అది MCC అవుతుంది, అత్యధిక పేమెంట్ ఉంటుంది దీనికోసం. ఈ SOS severity of illness తర్వాత ఇంకొకటి రిలేటివ్ వెయిట్, RW. ప్రతి DRG నెంబర్కు గవర్నమెంట్ అంటే CMS ఒక ఒరిజినల్ రిలేటివ్ వెయిట్ కేటాయిస్తుంది. రిలేటివ్ వెయిట్ అంటే ఆ జబ్బుకు చికిత్స చేయడానికి అయ్యే ఖర్చు మరియు డాక్టర్ల శ్రమ యొక్క విలువ. వెయిట్ ఎంత ఎక్కువగా ఉంటే హాస్పిటల్కి వచ్చే డబ్బు అంత ఎక్కువగా ఉంటుంది. ఇంతటితో IPDRG coder coding పని పూర్తవుతుంది. Next step 6, final claim submission, billing అనమాట. చివరగా జనరేట్ అయిన DRG code ఆధారంగా బిల్లింగ్ టీమ్ ఇన్సూరెన్స్ కంపెనీకి పేయర్ క్లెయిమ్ పంపిస్తుంది. ఇన్సూరెన్స్ కంపెనీ ఆ DRGకి ఫిక్స్ చేసిన అమౌంట్ను హాస్పిటల్కు చెల్లిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది IPDRG process flow గురించి పూర్తి సమాచారం. ఒక పేషెంట్ అడ్మిట్ అయినప్పటి నుండి బిల్లింగ్ పూర్తయ్యేంత వరకు మెడికల్ కోడర్ పాత్ర ఎంత కీలకమో మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. కేవలం కోడింగ్ చేయడమే కాదు, డాక్యుమెంటేషన్ సరిగ్గా లేనప్పుడు డాక్యుమెంటేషన్ క్వరీ పంపి క్లారిటీ తీసుకోవడం కూడా మన బాధ్యతే. మనం తర్వాత వీడియోలో చాలా ముఖ్యమైన IP కోడింగ్లో ఏ కోడ్ ముందుండాలి, ఏది వెనకుండాలి అని నిర్ణయించే ICD-10-CM inpatient guidelines గురించి మనం డీటెయిల్గా నేర్చుకోబోతున్నాం. ఆ గైడ్లైన్స్ తెలియకుండా IPDRG coding చేయడం అసాధ్యం. అది గైస్ విషయం. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మెడికల్ కోడింగ్ నేర్చుకుంటున్న మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నేను మీ DTS Saikrishna. Thank you, thank you very much.